Hi friends, shirt cutting చూసారు కదా. ఇప్పుడు వీడియో షర్ట్ స్టిచ్చింగ్ వీడియో చూద్దాం. మనం బటన్స్ కాజాకి తీసుకున్న బెల్ట్ ఫస్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం కరెక్ట్గా టక్స్ అనేవి ఇచ్చుకున్నాం కదా, అక్కడికి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు ఒకే పై వైపునికి ఫోల్డ్ చే ఫోల్డ్ చేసుకోవాలి. అంటే మనం షర్ట్ పెట్టేటప్పుడు లోపలికి వెళ్ళిపోయే విధంగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. రెండు లోపలికే మడత పెట్టుకోవాలి. ఒకటి బటన్స్కి, ఒకటి కాజాలకి. ఈ విధంగా స్టిచ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. నెక్ దగ్గర లోపలికి పోకుండా చూసుకుని కరెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత back part, shoulders, front part కలిపి షోల్డర్స్ అనేవి జాయిన్ చేయాలి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేటప్పుడు మనం ఇవి కుట్టాం చూసారా, ఆ కుట్టు అనేది లోపలికి పోవాలి. ఈ విధంగా మన అంటే మనకి మెయిన్ పైకి వచ్చి మనం షర్ట్ అయితే ఏ విధంగా పైకి వేసుకుంటామో అదే విధంగా రావాలి. ఈ విధంగా షోల్డర్స్ జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా షోల్డర్స్ అనేది ఒక స్టిచ్ వేసుకుని జాయింట్ చేసుకుని షోల్డర్స్ కరెక్ట్గా పెట్టుకోవాలి, లేకపోతే నెక్ అనేది సాగిపోయినట్లు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఎక్స్ట్రా పీస్ తీసుకున్నాం బ్యాక్ సైడ్ అని, దీన్ని ఇలా ఫ్రంట్ పార్ట్ పైనే ఆ విధంగా పెట్టుకొని షోల్డర్స్ అనేవి జాయింట్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్స్ అనేవి జాయింట్ చేసేసుకోవాలి. కరెక్ట్గా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత షర్ట్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో అయితే బాగుంటుంది, మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం main part, back part, front part విడదీసుకుని మనం ఎక్స్ట్రా పీస్ తీసుకున్నాం, దాన్ని బ్యాక్ పార్ట్ సైడ్కి మనం వేసుకుని షోల్డర్ పైన ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి పై అంట. అది షర్ట్కి లుక్ వస్తుంది. ఈ విధంగా ఖర్చులు కూడా మనకి ఎక్కడ పైకి ఆనవు, లోపలికి అనేవి వెళ్ళిపోతాయి. ఈ విధంగా పైన షోల్డర్ పైన స్టిచ్ చేసుకుని చూడండి, ఎక్కడ ఖర్చులు ఆనకంట ఫినిష్ అనేది నీట్గా, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ ఎక్స్ట్రా పీస్ని హాఫ్ ఇంచు మడుచుకుని బ్యాక్ పార్ట్ పైన నీట్గా స్టిచ్ అనేది అటా బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లారిటీగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అనేది ఫుల్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత మనము ఎక్స్ట్రా పీస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకుందాం. ఈ హ్యాండ్స్ జాయింట్ చేసుకునేటప్పుడు మనకి ఫ్రంట్ లోతు తీసుకుంటాం కదా, ఆ లోతు అనేది మనం బ్లౌజ్కి తీసుకున్నట్టే కొంచెం చిన్నగా తీసుకుంటే సరిపోతుంది. అది మనకి ఫ్రంట్ వైపు రావడం కోసం ఒక ఆనవాలు అనేది మనం లోతు తీసిన వైపు ఆనవాలు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా సమానంగా పెట్టుకొని మధ్యలో ఒక టక్స్ అనేది ఇచ్చుకోవాలి. ఆ టక్స్ ఇచ్చుకున్న దగ్గర మనం హ్యాండ్ జాయింట్ మిడిల్ టక్స్ అనేది పెట్టుకొని హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుంటే మనం లోతు తీసుకున్నది ఫ్రంట్ వైపుకి వచ్చేలా ఒకటి రెండు సార్లు చూసుకోండి. ఈ విధంగా ఫ్రంట్ వైపు వచ్చేలా పెట్టుకొని హ్యాండ్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా నీట్గా జాయింట్ చేసుకుని హ్యాండ్ అనేది మనం రౌండ్ని సాగదీయకుండా నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ మళ్ళీ మొత్తం ఆర్మ్ రౌండ్ మొత్తం ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి, ఫిట్గా ఉండడం కోసం. ఉగ్గులు ఏమీ రాకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇంకొక స్టిచ్ అనేది దానిపైన ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇలా స్టిచ్ వేసినప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా వస్తుంది లేనిది ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుని ఏ ఏ బ్యాక్ పార్ట్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ పొడుగుగా వచ్చినట్లయితే మనం ఈ స్టిచ్ వే ఆర్మ్ రౌండ్ స్టిచ్ వేసే దగ్గర సరి చేసుకోవాలి. స్టార్టింగ్లో బ్లౌజ్కి అయితే ఎలా సరి చేసినా అదే విధంగా సేమ్. షర్ట్కి అయితే ఎక్కువ తక్కువలు అసలు ఏమీ రావు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలాగ జాయింట్ చేసుకున్న తర్వాత పై అంట కుట్టు వేసుకోవాలి. ఈ పై అంట వేసుకున్న కుట్టు వల్ల షర్ట్ అని షర్ట్ ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది, చాలా నీట్గా ఉంటుందన్నమాట చూడడానికి షర్ట్ అనేది. ఈ విధంగా కుట్టు వేసుకుని సెకండ్ సెకండ్ వైపు కూడా హ్యాండ్ అనేది ఇదే విధంగా సేమ్ ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి. అది ఫ్రంట్ మనం లోతు తీసిన ఫ్రంట్ సైడ్కి వచ్చేలా పెట్టుకోవాలి. మిడిల్లో టక్స్ ఇచ్చుకుని ఈ హ్యాండ్ మిడిల్ ఇచ్చే టక్స్ ఈ టక్స్ ఒకే వై ఒకే చోటకు వచ్చేలా పెట్టుకుని హ్యాండ్ అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింట్ చేసేసుకుని చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇంకేమైనా మీకు డ్రెస్, యూనిఫామ్, కాలర్ డ్రెస్ ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను పెడతాను, వీడియోస్ అనేది చేస్తాను. ఇది ఎలాగున్నది చూసిన తర్వాత ఒక్క లైక్ లైక్ చేస్తే నా వీడియో మీకు నచ్చిందని అనిపిస్తుంది, నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇలా మీరు ఎంకరేజ్ చేయడం వల్ల నేను ఇంకా నాకు తెలిసిన వీడియోలన్నీ పోస్ట్ చే చేయడానికి అవకాశం ఉంటుంది. ఒక లైక్ మాత్రం చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఈ విధంగా సెకండ్ స్టిచ్ అనేది పై అంట సెకండ్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. సెకండ్ స్టిచ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ పై అంట కూడా ఫినిషింగ్ కోసం ఒక స్టిచ్ అనేది నీట్గా ఖర్చు నొక్కి ఉండడం కోసం ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత హ్యాండ్ పొడవు అనేది చూసుకుని మనం ఎంత పొడవు కావాలో చూసుకుని మిగిలింది ఫోల్డింగ్ చేసేసుకోవాలి. దానికోసం హ్యాండ్స్ అన్ని సమంగా పెట్టుకుని మిడిల్లో హ్యాండ్ పొడుగు ఎంత వచ్చింది అది షర్ట్తో చూసుకోవాలి. ఎంత పొడవు వచ్చింది చూసుకుని మిగిలిన క్లాత్ మొత్తం మనం ఫోల్డింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. నాకు ఇక్కడ హ్యాండ్ కొంచెం పొడుగు పెట్టమన్నారు కాబట్టి కొంచెం పొడుగు వన్ ఇంచ్ పొడుగు పెట్టాను. మిగిలిన క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ అనేది చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి నీట్గా. నీట్గా కుట్టితే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. విధంగా అదేవిధంగా సెకండ్ హ్యాండ్ కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. షర్ట్ కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా సింపుల్గా ఉంటుంది. మనం చూస్తే ఇది ఎలాగా అనిపిస్తుంది కానీ మనం దాన్ని కట్ చేయడం స్టిచ్ చేసేటప్పుడు మనకి చాలా సింపుల్గా ఉంది అని అనిపిస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం సైడ్ జాయింట్లు అనేవి చేసుకోవాలి. షర్ట్కి ఎప్పుడు ఎక్కువ ఖర్చు అనేది అవసరం ఉండదు, ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఈ హ్యాండ్ జాయింట్ దగ్గర ఎక్స్ట్రా ఉన్నది ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే మనకి కరెక్ట్గా సరిపోతుంది. పిల్లలు కదా సరిపోద్ది వాళ్ళకైతే. ఎవరికైనా షర్ట్కి ఖర్చు అనేది ఎక్కువ పెట్టరు, కానీ ఇక్కడ వీళ్ళైతే కొంచెం ఖర్చు పెట్టండి అన్నారు కాబట్టి నేను కొంచెం ఖర్చు మాత్రం ఒక వన్ ఇంచ్ వరకు ఖర్చు అనేది పెడుతున్నాను.
మనం ఇవి షర్ట్ సైడ్ మెజర్మెంట్లు మనం షర్ట్ ద్వారా తీసుకుంటే షర్ట్కి ఆది షర్ట్కి ఎంత లూజ్ అనేది ఉందో అదే కరెక్ట్గా మెజర్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఆ మెజర్మెంట్స్ టేప్ ద్వారా తీసాను అంతే. మనం కరెక్ట్గా చెస్ట్ దగ్గర వేస్ట్ దగ్గర మనం ఆ లూజ్ పెట్టుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. హ్యాండ్ లూజ్ కూడా అలాగే పెట్టుకుని ఈ విధంగా ఒక మార్క్ అనేది గీసుకుని మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా కోసం ఇంకో స్టిచ్ వేద్దాం అంటే వీళ్ళు కొంచెం కావాలన్నారు తెచ్చి, అందువల్ల ఈ విధంగా ఎక్స్ట్రా స్టిచ్ వేయడం జరుగుతుంది. మామూలుగా అయితే షర్ట్కి ఖర్చు అనేది అవసరం లేదు. మనం షర్ట్ లూజ్తో ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోతుంది అంతే. సెకండ్ వైపు కూడా అదే విధంగా మనం ఒక స్టిచ్ అనేది లూజ్ లూజ్ తీసుకొని స్టిచ్ అనేది వేసేసుకోవాలి లూజ్ కొలుచుకుని. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారంటే మీకు ఖచ్చితంగా షర్ట్ అనేది ఎలా కట్ చేయాలి, స్టిచ్ చేయాలి అనేది మాత్రం కరెక్ట్గా తెలుస్తుంది. కటింగ్ వీడియో పెట్టాను, కావాలంటే అది కూడా చూడండి ఒకసారి. అది చూసిన తర్వాత ఈ స్టిచ్చింగ్ వీడియో చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనకి ఈ విధంగా చూసుకుని లూజులు అనేవి చూసుకుని ఈ విధంగా స్టిచ్ మార్క్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇది షర్ట్కి లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు వచ్చింది. ఏడున్నర ఇంచులు మనం మెజర్ చే డ్రా చేసుకుని స్టిచ్ అనేది వేసుకుంటున్నాం. స్టిచ్ వేసుకున్న తర్వాత కాలర్ కోసం తీసుకోవాలి. ఇక్కడ సెకండ్ స్టిచ్ కూడా వేసుకుని ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసుకుని నీట్గా తీసుకుందాం. ఎక్స్ట్రాలు ఏమైనా ఉంటే కట్ చేసుకుందాం. ఇంతవరకు షర్ట్ అయితే పూర్తయింది. ఇప్పుడు మెయిన్ థింగ్ వచ్చేసి కాలర్. కాలర్ కోసం మనం ఏ విధంగా తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కాలర్ కోసం తీసుకునేటప్పుడు హుక్స్, బటన్స్, కాజా బెల్ట్ రెండు సమంగా పెట్టుకొని చూడండి, ఆల్మోస్ట్ షర్ట్ రెడీ అయిపోయినట్టే కాలర్ పెడితే. అలా హుక్స్ సారీ బటన్స్ కాజా బెల్ట్ పెట్టుకొని ఒక రెండు పాయింట్లు టేప్ని మనం ముందుకి మర్చిపోవడం కోసం పెట్టుకొని ఈ విధంగా మిగిలిన దాన్ని రెండింటిని కలిపి మనం కరెక్ట్గా నీట్గా ఎంత వచ్చింది మొత్తం నెక్ రౌండ్ మొత్తం ఎంత వచ్చింది కొలుచుకోవాలి.
ఈ విధంగా నెక్ రౌండ్ ఎంత వచ్చింది కొలుచుకుని, ఎంత వచ్చింది ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఎయిట్ ఇంచెస్ కాలర్ని మనం ఇప్పుడు తీసుకోవాలి. ఈ చివరన మనం ఒక టక్స్ అనేది మిడిల్లో ఇచ్చుకోవాలి బ్యాక్ సైడ్, అది మనం కాలర్ జాయిన్ చేయడానికి వస్తుంది. ఇప్పుడు ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా, మనం బక్రం షీట్ పైన ఎయిట్ ఇంచెస్ కాలర్ని మార్క్ చేసుకుందాం. ఫోల్డింగ్ పైన ఎయిట్ ఇంచెస్ తీసుకో, ఫోల్డింగ్ పైన ఎయిట్ ఇంచెస్ క్లా బక్రం షీట్ తీసుకుని కరెక్ట్గా సెట్ చేసుకొని ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ డ్రా చేసుకుని పై పై వైపుకు one and half inch draw చేసుకోవాలి. ఒకటి బావు ఒకటి బావు ఇంచులు మనం డ్రా చేసుకోవాలి. ఒకటి బావు మనకి తక్కువగా చిన్నగా వస్తుంది కాలర్, మేము స్టిచ్ చేయలేము అన్న వాళ్ళు ఒకటిన్నర ఇంచులు డ్రా చేసుకోవాలి. కాలర్కి అయితే ఖచ్చితంగా ఒకటిన్నర ఇంచులు పెట్టుకుంటే కరెక్ట్గా కాలర్ అనేది బాగుంటుంది. మనం ఓపెన్ సైడ్ ఈ విధంగా చిన్నది వంపు అనేది ఇచ్చుకుంటే కాలర్ నీట్గా ఉంటుంది. అది ఓపెన్ సైడ్ మాత్రమే ఇచ్చుకోవాలి, క్లోజ్ సైడ్ కాదు. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం మరొక కాలర్ని తీసుకోవాలి. ఇది ఎయిట్ ఇంచెస్ వచ్చింది కాబట్టి మనం చిన్న కాలర్ సెవెన్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. దీనికన్నా ఒక ఇంచు తగ్గించి తీసుకోవాలి. ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదా పెద్ద కాలరు, ఇప్పుడు మనం చిన్న కాలర్ సెవెన్ ఇంచెస్ తీసుకుందాం. ఈ విధంగా సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకుని పైకి two and half inches mark చేసుకోవాలి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకున్న తర్వాత క్లోజ్ ఉంది కదా, close side two and half inches పెట్టాం కదా, అక్కడ టూ ఇంచెస్ మాత్రం డ్రా చేసుకోవాలి. Close side two inches draw చేసుకోవాలి. దాన్ని ఈ చివరి వైపుకు క్రాస్గా పొడవుగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇటు సైడ్ క్లోజ్ ఓపెన్ సైడ్ కింద కింద వైపు ఒక హాఫ్ ఇంచు ఉండేలా ఈ విధంగా తీసుకుని క్రాస్గా మార్క్ అనేది తీసుకుని మార్కింగ్స్ని బట్టి మనం కాలర్ అనేది కట్ చేసుకోవాలి.
అర్థమవుతుంది కదా? ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కాలర్ అనేది ఎంత చక్కగా నీట్గా వచ్చేస్తుందో. మనకి ఇలా చూస్తేనే కాలర్ ఇది ఈ విధంగా కాలర్ మనకు అర్థమైపోతుంది. చూసారా? ఇప్పుడు దీన్ని మనం క్లాత్ తీసుకొని క్లాత్ పైన టూ లేయర్ క్లా టూ లేయర్స్ మీద తీసుకుని కాలర్ కోసం బక్రం షీట్తో జాయిన్ చేసుకోవాలన్నమాట. టూ లేయర్ తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనం లోపల బక్రం షీట్ వేస్తున్నాం కాబట్టి టూ లేయర్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి ఇక్కడ ఈ విధంగా కరెక్ట్గా వచ్చింది. ఈ విధంగా తీసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనం కాలర్ని కరెక్ట్గా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. School uniform collar half full collar half collar ఇటువంటివి ఏమైనా కావా డ్రెస్సెస్ కావాలంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా వీడియో చేస్తాను. ఇప్పుడు సెకండ్ చిన్న కాలర్కి కూడా సేమ్ అదే విధంగా టూ లేయర్ పైన తీసుకుంటే సరిపోతుంది. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మోటివేషన్ అనేది వస్తుంది, ఇంకా వీడియోస్ చేయాలనే ఉత్సాహం పెరుగుతుంది. బిగినర్స్ కోసం బిగినర్స్కి అయితే బిగినర్స్ కూడా చూసి నేర్చుకోవచ్చు, చాలా ఈజీ కటింగ్. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఈ కాలర్ని బక్రం షీట్ ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే ఒక పీస్ పైన మనం ఒక స్టిచ్ అనేది వేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఐరన్ చేసుకున్నా కదలదు. బక్రం షీట్ అనేది ఒక గమ్లా స్టిక్ అయిపోయి ఐరన్ పెట్టగానే స్టిక్ అవుతుంది కాబట్టి కదలదు. నా దగ్గర ఇప్పుడు ఐరన్ బాక్స్ అవైలబుల్లో లేదు కనుక నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు సెకండ్ లేయర్ని కూడా మెయిన్ క్లాత్ వైపు పెట్టుకోవాలి, బక్రం షీట్ పైన పెట్టకూడదు. మనం తిరిగేసేటప్పుడు బక్రం షీట్ అనేది లోపలికి వెళ్ళిపోవాలి కాబట్టి మనం ఈ పీస్ని మెయిన్ క్లాత్ పైన మాత్రమే పెట్టుకోవాలి, బక్రం షీట్ అనేది పైకి రావాలి. ఇప్పుడు ఈ మూలలంట చిన్నదిగా ఈ మూలలంట మనం పై వైపుకి వస్తుంది కదా కాలర్, అటువైపు ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకొని తిరగేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని బక్రం షీట్ లోపల పోయేలా తిరగేసుకోవాలి. ఎక్స్ట్రాలన్నీ కట్ చేసుకుని కరెక్ట్గా బక్రం షీట్ ఎంత ఉందో అంత వచ్చేలా మాత్రమే క్లాత్ అనేది ఉంచుకుని మిగిలిన మొత్తం కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న టక్స్ ఇచ్చుకున్నామంటే ఫోల్డింగ్ అనేది మనకి ఫోల్డ్ తిరిగేసినప్పుడు ఫోల్డింగ్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా తిరిగేసుకోవాలి. ఈ విధంగా చివర్లో నీట్గా రావడం కోసం చిన్న టన్న స్క్రూలు దాని దాని సహాయంతో మనం మూలలు అనేవి నీట్గా తిప్పుకునేలా చూసుకోవాలి. దీని పై అంట తిప్పిన తర్వాత పై అంట స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకుంటే కాలర్ షేప్ అనేది మనకు నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా నీట్గా కనిపిస్తుంది. దీన్ని ఫోల్డ్ మిడిల్ ఫోల్డ్ చేసి మిడిల్లో టక్స్ అనేది ఇచ్చుకోవాలి. అది పెద్ద కాలర్ మిడిల్కి జాయిన్ చేయడానికి కుదురుతుంది ఈ టక్స్ పెట్టడం వల్ల. ఇప్పుడు సెకండ్ కాలర్ సెకండ్ కాలర్ కూడా ఒక లేయర్ పైన మనం బక్రం షీట్ని జాయింట్ చేసేసుకుందాం. ఎక్స్ట్రా కట్ చేసుకొని నీట్గా జా ఒక లేయర్ పైన జాయింట్ చేసేసుకుందాం. ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక ఈ విధంగా జాయింట్ చేసేసుకుని మిడిల్లో టక్స్ అనేది ఇచ్చేస్తుంది. రౌండ్గా జాయింట్ చేసేయాలి. మొత్తం బక్రం స్టిచ్ చివరికి స్టిచ్ అనేది పడాలి. మయంగా కట్ట మయంగా కట్ట పడకూడదు. స్టిచ్ చివరికి ఉందంటే మనకి కుట్లు అనేవి పైకి ఆనకుండా నీట్గా కనిపిస్తుంది కాలర్ అనేది. ఎంత నీట్గా కుట్టితే మనకి అంత నీట్నెస్ అనేది వస్తుంది. ఇప్పుడు మిడిల్కి ఫోల్డ్ చేసుకుని వేరే లేయర్తో కలిపి మిడిల్లో పైన టక్స్ కింద టక్స్ ఇచ్చుకొని ఈ టక్స్ ద్వారా మనం కాలర్ అనేది ఇప్పుడు ఈ చిన్న కాలర్కి టక్స్ ఇచ్చుకున్నాం కదా మిడిల్లో, ఇప్పుడు ఈ పెద్ద కాలర్ టక్స్ మిడిల్ టక్స్ ఇవి రెండు ఒక లేయరు మిడిల్లో చిన్న కాలర్ పెట్టి పైన ఒకటి కింద కింద ఒకటి పెద్ద కాలర్ అనేది పెట్టి రౌండ్ పై వైపు రౌండ్ ఆనుకుని చూడండి, ఆ విధంగా పైకి పెట్టుకుని ఒక స్టిచ్ అనేది మూడింటిని కలిపి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసుకునేతోటి చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేయాలి. అది మనం షర్ట్కి జాయింట్ చేస్తాం కదా, అప్పుడు స్టిచ్ చేయడానికి కుదురుతుంది. అదేవిధంగా ఈ రెండో వైపు కూడా కాలర్ని ఈ విధంగా జాయింట్ చేసుకుని చివరిని మాత్రం హాఫ్ ఇంచ్ విడిచిపెట్టాలి. ఈ చివరిని మాత్రం హాఫ్ ఇంచ్ ఈ విధంగా విడిచిపెట్టాలి. విడిచిపెట్టి కట్ చేసి ఫో పైకి ఫోల్డ్ చేసుకుంటే చూడండి ఈ విధంగా ఈ విధంగా తిరగేసుకుని పైనంట ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. పై అంట ఒక స్టిచ్ అనేది వేసుకుని వేసుకున్నామంటే అది ఇంకా చెదరకుండా ఉంటుంది. మనం నీట్గా కుట్టుకొని నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక లేయర్ని మనం ఒక టూ పాయింట్స్ వరకు మడత పెట్టుకుని చిన్నది మడత పెట్టి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఒక లేయర్ని విడిగా ఒక లేయర్ మాత్రం తీసుకోవాలి. లేయర్ని ఈ విధంగా వేసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి చిన్నది మడత పెట్టి. అది మనం షర్ట్ పై వైపునకి జాయింట్ చేస్తున్నప్పుడు వీలుగా ఉంటుందన్నమాట, ఇంకా మర్చిపోకుండా. ఇప్పుడు ఈ రెండో వైపు ఉంది కదా, దానికి మిడిల్లో టక్స్ ఇచ్చేసుకుని మిడిల్లో టక్స్ అనేది ఇచ్చుకుని మనం షర్ట్కి మిడిల్లో టక్స్ పెట్టాం కదా, అక్కడ మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ కాలర్ స్టిచ్ చేసేటప్పుడు కాలర్ స్టిచ్ చేసేటప్పుడు షర్ట్కి లోపల వైపు నుంచి స్టిచ్ చేసుకోవాలి. మిడిల్లో టక్స్ పెట్టాం కదా, అక్కడికి షర్ట్ ఖర్చు ఉంటుంది చూడు లోపల వైపు, అటు సైడ్ మనం ఆ మిడిల్ మనం ఫోల్డ్ చేయకుండా వేరే లేయర్ ఉంది కదా, ఆ లేయర్ని ఆ మిడిల్ టక్స్ దగ్గర పెట్టుకుని ఈ విధంగా స్టిచ్ అనేది జాయిన్ వేసుకుంటూ క్లా కాలర్ని షర్ట్కి జాయింట్ చేయాలి నెక్కి. ఈ విధంగా అర్థమవుతుంది కదా, ఈ విధంగా స్టిచ్ చేయాలి. సెవెన్ కొంచెం మనం వదిలేసాం చూడండి హాఫ్ ఇంచు, అది మనకి ఇక్కడ ఫోల్డింగ్కి ఉపయోగపడుతుంది. బటన్ కాజా బెల్ట్ దగ్గర చిన్న ఫోల్డ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ విధంగా. అదేవిధంగా రెండో సైడ్ కూడా వేసుకుని చివరిన ఫోల్డ్ అనేది చేసేసుకోవాలి. ఈ కాలర్ అతికేటప్పుడు నెక్కని గట్టిగా సాగదీయకూడదు, నీట్గా వేసుకోవాలి. చివరిన క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకు షర్ట్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది.
మనం కరెక్ట్గానే తీసుకుంటాం కాబట్టి ఎక్కువ ఏమీ రాదు, కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ క్లాత్ని పైకి తీసి మనం ముందే ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇంక ఫోల్డ్ చేసుకునే పని లేకుండా చివరిని మాత్రం అడ్జస్ట్ చేసుకుని పై అంట పై వైపు ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మాత్రం నీట్గా లే దారాలు కట్ట ఏమీ ఆనకుండా నీట్గా లోపలికి మడుచుకుని సమానంగా మడుచుకుని ఈ విధంగా పై అంట ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేయాలి. అది ముందు మనం జాయిన్ చేసాం కదా కాలరు, అదే స్టిచ్ పైన ఈ కాలర్ జాయింట్ స్టిచ్ అనేది పడాలి. ఫస్ట్ ఒక లేయర్ జాయింట్ చేసాం కదా లోపల వైపు నుంచి, ఆ కుట్టు పైనే మనం పైన వేసే కుట్టు స్టిచ్ అనేది దానిపైనే పడాలి. పడితే పైన కింద అనేది మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఈ చివర కూడా అదే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని రౌండ్గా కుట్టు అనేది మనం వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ అనేది వేసేసుకుంటే షర్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బాటంలో మన షర్ట్ పొడవు ఉంటుంది కదా, చూడండి కాలర్ ఎంత నీట్గా వచ్చిందో. మన విధంగా ఫోల్డ్ కలిపి తీసేస్తారు కొంతమంది. కలిపి తీసేస్తే ఇక్కడ మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఫిట్నెస్ అనేది ఉండదు కాలర్కి. ఇలా విడివిడిగా తీసుకుని కాలర్ అయితే మనం చాలా లుక్గా అనిపిస్తుంది నీట్గా. ఇప్పుడు షర్ట్ బాటమ్ కిందన మనం ఫోల్డింగ్ తీసుకుంటాం కదా, ఆ ఫోల్డింగ్ చేసేటప్పుడు మనం బటన్స్ కాజా బెల్ట్ రెండు సమంగా పెట్టుకుని మనం ఫోల్డింగ్కి ఎంతైతే తీసుకున్నామో అంత మడత పెట్టుకోవాలి. మనం ఎంత తీసుకున్నాం, వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాం ఫోల్డింగ్కి. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఇప్పుడు మనం మార్క్ చేసుకుని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. చాలా నీట్గా ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏమైనా డౌట్లు ఉన్నా ఎక్స్ప్లెనేషన్ ఏమైనా ఎలా ఉన్నా కామెంట్ చేయండి, నేను సర్చ్ చేసుకుంటాను. ఈ విధంగా షర్ట్ మొత్తం అనేది ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. బటన్స్ కాజాబెల్ రెండు సమానంగా వచ్చేలా మాత్రం మనం చూసుకోవాలి. లేకపోతే ఈ చివరన కొంచెం మడత పెట్టినా రెండు ఎగురు దిగుడు వచ్చాయంటే చూడడానికి షర్ట్ అనేది అందంగా ఉండదు, బాగోదు. ఈ విధంగా చేసుకో జాయిన్ చేయాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత చివరంట కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుంటే షర్ట్ లుక్ అనేది బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం షర్ట్ అనేది ఈ విధంగా ఫినిష్ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, కామెంట్ చేయండి. షర్ట్ అనేది చూడండి ఎంత నీట్గా వచ్చిందో, కాలర్ కూడా చాలా బాగుంది కదా షర్టు. కటింగ్ వీడియో కూడా పెట్టాను, ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూసంటే మీకు క్లారిటీ అనేది వస్తుంది. Okay, bye friends.